ఏం మళ్ళా పగ వస్తా?
ఓ యాడ బెర్రు
ఎవరు బీడీ తాగుతా ఉండేది ఇక్కడ?
లేదు బా ఉమ్మా.
నేను చూస్తే నీ నోట్లో పగ ఆపైతున్నది. నేను మళ్ళీ ఇక్కడ మళ్ళీ కూడా నీ నోట్లో పగ వస్తున్నది. బీడీ నువ్వే తాగుతా.
లేదు బా ఉమ్మా.
ఎవరు బీడీ తాగుతా ఉండేది ఇప్పుడు?
కాలిపాయ.
మంత్రి పరమర దేశం గోకుల పక్కన సాయబ దగ్గర కోటి వరహాలిచ్చి గుర్రాన్ని కొని ఉన్నాం.
కొనినాం కొనినాం.
అలనాడు మనకు ఒక మాట ఇచ్చిండ.
ఏమి
యా నూట ఎనిమిది నేటి పాలగాల పైన డెబ్బై ఆరు దేశాపు రాజుల పైన ఇది నాలుగు రాజ్యాలు పద్నాలుగు గెలిచిన మనకు మాట ఇచ్చినాడు.
ఇచ్చినాడు?
ఇప్పుడు దీని పౌరుషము దీని బల పరాక్రమ చూడాలంటే మనము దేశ దేశములకు జాబలు రాయాల.
ఏమిలే, దాని పురుషు మనం చూడాలంటే రెండు మూడు పెట్టకూరలకి వెనక పక్క మూగి చూసినట్టు వెళ్ళొచ్చా.
ఏ అది మనం చూసేది మాత్రమే.
అవునా?
ఇది నాలుగు రాజ్యాలకు తెల్ల కదా.
అవు, తెలియాలంటే
దాని పౌరుషము దాని బల పరాక్రమం
దేశ దేశములకు జాబులు రాయల్లా.
జాబులు రాయాలంటే ఏమేమి తెచ్చినావు?
పెన్నా పుస్తకం కావాలి.
లే ఒక పెన్ను ఒక దస్తకము కైకున్న రమ్ము.
పెన్నేమో నా దగ్గర ఉంది, పుస్తకమే లేనిది.
ఇంత ఏమైంది నీ దగ్గర?
నీ కూతురు కాన్లెంట్ ఎత్తుకోమింది.
పార్లమెంట్కి
ఆయమ్మ దగ్గర ఉంది పుస్తకమా, ఇస్తుందో ఏదో.
లే ఇంట్లో ఇంకా ఉన్నాయి పో, ఉన్నాయి ఎక్కువ.
అవునా? సర్లే, ఇంకేం భయం నాకు.
ఏమే
నువ్వు చెప్పిండావు కదా, ఆయమ్మ ఏ కొన్నా కూడా అట్లే పడేసి పీక్కొని
ఏ
యాడుందో ఏమో పాప, తీసుకొని వస్తా పో.
కానీ.
ఆయమ్మ యాడుందో ఏమో. అమ్మా పాప బుజ్జి, యాడున్నావమ్మా? చెలియా నీ వైపే వస్తున్నా, కష్టపడవా ఇకైనా. ఎక్కడ ఉన్నా నిద్రపోతున్నారా తెలియదుగా.
చెప్పలేమని ఆహా అందరికీ
ఓ ఎంత గొడవ జరిగితే ఎంత కోపమా, ఏ నిజము నీకు చెప్పనంటే నిజము చెప్పవమ్మా. అందరికీ నీవు నా ప్రాణమని ఇంతటి మాటని, నీవు నా ప్రాణమని ఇంతటి మాటని ఎక్కడో దూరమున నకలించలేము చెప్పగలదా నిజము చెప్పవు. నన్ను వదిలిపెట్టి ఉండగలవ ఇంత నేరమా? అందరికీ ఎంతటి తెలిపాను. బా
మహామంత్రి
అమ్మ నీ దగ్గర ఎట్లుందప్ప పుస్తకము?
ఏ
ఏమి చదువు ఏమి చదివేదే
బీకామ్ చదువుతాడు.
అమ్మ? అందుకే నువ్వు పోవు అడిగిందే.
ఏమని
మా అప్ప చెప్పి నీ దగ్గర ఉండే పుస్తకం ఏమ్మా అంటే
ఆయన దగ్గర ఉండేది కాదు.
ఏమిటికేనా అప్ప రాయాలంటమ్మా అంటే మా అప్ప ఈ నడవలు రీరేసేది మర్చిపోయిన లేని
ఏ రెయ్యి ముప్పులా రాస్తారా ఎవరన్నా?
అంటే మన
కొడుకులు రాసేది మనమా?
కాదప్పా అంటే ఆయన ఇంకో మాట చెప్పిలే, మీ కాలంలో రాస్తా ఉంటారు పయ్యా, ఇప్పుడు రాసే పని లేదు.
ఏమని
మా అప్ప నాకు నువ్వేందో అమ్మనికి ల్యాప్టాప్ తీసిచ్చున్నావు అంటే
ల్యాప్టాప్ కాదప్పా, ల్యాప్టాప్
మా మా దీంట్లో ఎట్లా మా రాసేది అంటే దీంట్లో రాసేది లేదా భయ్యా, తెగ మళ్ళుకొని తప్ప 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 నదర కొడతా ఉంటుంది, అట్లే పడిపోతా ఉంటుంది.
రాసేది లేదు.
నేను
ఏంది పడతా ఉన్నదా?
లేప అచ్చిరాలు
నీ చేత రాదే మనుషుడే
అయ్యా ఓ ఐదు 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 పదే పది నిమిషాల్లో నేర్చుకునొచ్చు.
నేర్చుకున్నావా? అయితే ఇప్పుడు నేను చెప్పిన దేశంలో కల్లా జాబులు ప్రకటించరాయము.
ఇంగ్లీష్ కూడా ఎట్లా చేసి నాకు ఆమె చెప్తా ఉంది ఇట్లే ఏబిసిడిఎఫ్ మీ అప్పకొత్తలక
ఇంగ్లీష్ ఎప్పుడు నేర్చుకుంటువా? జాబులు ప్రకటించను
మా రాసే పని లేదులే, టైప్ చేసి అక్కడ.
కానీ మరి జాబు రాయి, జాబు బాబు రాయి, మంత్రి శేఖరుడా నీవు. మరి చిత్తూరు చిన్నల బాబుకు జాబులు రాయమురా నీవు. మరి పరమట దేశము పాడిక బిడ్డకు జాబులు రాయమురా నీవు. మరి తూర్పు దేశము మొదల మనకు జాబులు రాయమురా నీవు.
ఎనిమిది మేటి పాలేగాళ్ళకు జాబులు రాయమురా నీవు. డెబ్బై ఆరు దేశపు రాజులకు జాబులు రాయమురా నీవు. మంత్రి అయిపోయింది, ఇంకా ఉందిరా స్వామి.
ఉండు దాని పొద్దున్న డిస్టర్బ్ చేయొద్దు, ఎన్ని అయిపోవాలి. కొట్టు అయిపోయా అయిపోయా.
నేను చెప్పిన దేశములకంత జాబులు రాసి ఉండవా?
ఓ నువ్వు చెప్పినవన్నీ దీంట్లోకి వెళ్ళిపోయినాయి.
ఏది చెప్పు.
ఆయమ్మ కొట్టేది మాత్రం నేర్పించింది, అది చేసేది చెప్పలే నాకు. టైపు టైపు
ఇప్పుడు నేను చెప్పిన దేశములకు జాబులు ప్రకటించి ఉండావా అని.
అంటే యాభై రాజ్యాలు చెప్పు.
ఎలా చిత్తూరు జిల్లా చిన్న బాబులకు
చిత్తూరు జిల్లా ఓ పొరపాటు అయిపోయింది పో.
ఎలా కనీసం పట్టమైపోయింది, తెల్ల తలకాయ దిగిపోతుంది.
కనుసూపు మట్టం అయిపోయి
లే లే కనుసూపు మట్టం అయిపోయి అట్లా పక్కకు కొట్టేహండా.
సరిగ్గా
చిత్తూరు జిల్లా నా కింద
యా చిన్న బాబులకి అయిపోయిందా? యా తూర్పు దేశము ముసలమాన్లకు,
సాయమోళ్ళకి వద్దా ముసలోళ్ళకి? తూర్పు రాజ్యం ముసలోళ్ళు
ముసలోళ్ళు కాదు ముసలమాన్లు.
ముసలమాన్లకి.
యా పరమటి దేశము పరింగ బిడ్లకి.
ఓ ఇంకేం అయిపోయి ఇంకే అయిపోయి.
ఇంకా అయిపోయిందిలే. ఏ ఆ పక్క ఎవరి దగ్గర ఇంకేపించరా
ఓ నీ పెన్నలేమో ఇంకుందా లేదా? ఎన్నాళ్ళు అయిపోయా? మూడు దినాలంటే నీ పెన్నలు అయిపోయింది ఇంకా. అయ్యో ఇంకెట్లా చేస్తావు? నా యాడన్నా రాయాలంటే ఏం చేస్తావా?
ఆయన నీ అక్కడ ఎవరితో నిప్పించుకునేది అంతే.
అవునా?
అవును.
ఏమి లేదు పో, నా దగ్గర ఇంకు బుట్టి ఉంది, ఆడ పెట్టుకోండి. ఇదేంత కప్ప?
ఇంక చెప్పు.
మంత్రి, యా నూట ఎనిమిది మేటి పాత పాలేగాళ్లకు డెబ్బై ఆరు దేశపు రాజులకు.
వాళ్ళకి
ఏందిరా అంత పక్క పెట్టావు స్వామి?
నేనేమి చేతప్పా?
ఎలా
ఇదే పెన్నకి ఇంక అయిపోయింది ఎట్టువా, ఇంకేసుకుంటున్నా.
అయిపోయింది? వేసుకోను
వేసుకొని ఆ పుస్తకం మీద అట్లా అంటే అమ్మని పుస్తకం మెతువైపోయి ఒకటే పక్క ఒకటే తూటే.
అంటే నేను చెప్పిన దేశములకంత జాబులు రాసి ఉండవా?
మహాత్మా, అది ఏ రీతిగానే అలాగనే చెప్తున్నానప్ప. యావ్యావ రాజ్యాలంటే మహాత్మా.
ఆహా ఒరే జావు రాజా జావు రాజా మంత్రి శేఖరుడు చిత్తూరు జిల్లా చిన్న బాబు జావు రాజా.
పరమట దేశము పాలిక పెట్టము సాముల రాజావా. కనుమ కింద నా కమ్మలు నాకే బాబరాజా బాబురాజా మంత్రి శేఖరుడా.
మంత్రి
నేను చెప్పిన ప్రకారముగా యా చిత్తూరు జిల్లా చిన్న బాబుకి, తూర్పు రాజ్యం ముసల్మాన్లకి, కనుమ కింద కమ్మ బిడ్డలకి, వంగ, కళింగ, కాశ్మీర్, నేపాల్, భూపాల, కర్ణాటక, మధ్యప్రదేశ్, కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు, గుజరాత్ నూట ఎనిమిది మేడు పాలెముల పాల్యాగాలు డెబ్బై ఆరు నా యాత.
బో డెబ్బై ఆరు దేశాపు రాజులోని
లాస్ట్ లో కుమ్ము కుమ్ము పక్కకి వెళ్ళిపోయింది.
కొమ్ము పక్కకి వెళ్ళిపోతే తలకాయ పక్కకి వెళ్ళిపోతుంది.
డెబ్బై ఆరు ఆతాప్ రాజా.
ఏ దేశాపు రాజులో ఏమిరా దానికి అంత పొద్దు రాయలేమే.
టైప్ చేసేది ఉంటాయి కదా పక్కల్లో ఉండేటువంటి ముందరికి వంగదీసి
సరేలే, ఈ జాబులు ప్రకటించి విడు.
దీని ఎత్తుకు ఏట్లకి
ఏ ఈ జాబులో మన గుర్రాన్ని బట్టి సవారు చేసిన గనులకి మనమిచ్చే బహుమతులు కూడా ప్రకటించి రాయము.
గనులకి. అవునా?
అవును, తెలుగు
ఎటువంటి బహుమతులు ఇవ్వాలి? అలాగనే మహాత్మా.
మరి గుర్రాన్ని బట్టి సవారు చేసే ఐదో కోట మైదాపురము వీరమలిస్తాను రా నేను. మరి నాలుగు రాజ్యములు ఒక రాజ్యాన్ని ఈ నమలిస్తాను నేను. ఎక్కే గురము పట్టే కత్తి వేనమలిస్తాను రా నేను. నా కూతురు నాది పట్టపరా నీవే నమ్మతో విన్నీయుడు. మంత్రి
సెకలకు పిండి దాంట్లో
సకలకు పిండి తీసేది నేను కాదనా
ఎలా పెరికెచ్చలే ఆడ సెకలకు
ఎలబెరికి చేయండి బాధపడి ఎప్పుడు మళ్ళీ గుర్రాన్ని బట్టి సవారు చేసిన గనులకి
గుర్రాన్ని బట్టి సవారీ చేసిన గనులకి
ఐదో కోట మైదాపురమినాం.
ఐదో కోట్ల మైదా పిండి నాలుగు కేజీలు, సాలకపోత గోధుమ పిండి మూడు కేజీలు ఫ్రీ. చపా చపాతీలు చేసుకుంది నేను.
అదే నేను చెప్పింది నేను మైదాపురము.
ఐదో కోట ఓ my అదొక రాజ్యమా?
అవును, ఏ
ఏమో ఇదైతే చపాతీలు చేస్తా. ఐదో కోట మైదాపురం ఏనామో.
నాలుగు రాజ్యముల ఒక రాజ్యము,
నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యం, ఒకటి ఒకటి ఒక్క రాజ్యం ఏనామో.
ఒక రాజ్యము. నేను ఎక్కే గుర్రము, నేను పట్టే పట్టె కత్తి వినాము.
నువ్వు ఎక్కే గుర్రము, నువ్వు పట్టే కట్టి ఏనామో.
ఏ నేను ఎక్కే గుర్రము, పట్టే పట్టె కత్తి
ఎక్కే గుర్రము ఇదా చూడుపా. ఎంత పో ఎంత పోకమంది ఇది సార్.
ఏ తోకమూని మా తాతల ముత్తాతల కాలమని ఇంకా పన్నెండు వందల ఒక్క కత్తి.
ఎన్నా లెక్క పెట్టుకుంటారా?
ఏం ముగ్గు
ఇది పలవరేని కట్టి కదా.
ఏ పలవరేంది ఇంకోటి కావాలి.
మా మా ఆడవాళ్ళు ఎత్తుకులాడుతా ఉంటే గొంతు ఎక్కడో వెళ్ళిపోయి సేమావులు కట్టేసేది.
ఏ యుద్ధములా చేసి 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 ఇట్లయింది ఇది.
యాదో ఒకట్లే మాకు ఇచ్చేది నీది, పోయేది మాది. ఏమేమో నువ్వు ఎక్కే గుర్రం పట్టే కత్తినాం
ఇది సరిగా ఏ నా కూతురు లేదు కదా పట్టపు రాని వివాహముతో వివాహం చేసి వాళ్ళంటే పంపుతున్నందులో జాబులు ప్రకటించరాయేమో.
పట్టపు రాని. నమస్కారం అప్పా.
ఏంపా వద్దు.
నీ పని వద్దు, నువ్వు వద్దు, నా ఎవరినైనా పెట్టుకో.
ఏ ఏ రాయిరా, నువ్వు పోయేదొద్దు, నీ బాధ ఏమో చెప్పు.
నేను బాతా ఉన్నాలే. కాదప్పా, మన గుర్రాన్ని పట్టిన వాళ్ళకి ఐదో కోట మైదాపురం వినాం, నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యం వినాం.
పట్టినోళ్ళకి ఇస్తాం, అది కూడా ఇస్తాం,
నువ్వు ఎక్కే గుర్రము, నువ్వు పట్టే కత్తి వినాం.
ఇది కూడా ఇస్తాం.
నీ కూతురు ఉంది కదా పట్టపు రాని.
ఏమే ఏడకుండా చెప్పరా, అర్థమవుతుంది. అయ్యో అని మునిసా ఏడకుండా చెప్పు, అర్థమవుతుంది. ఏమి ఎలా
ఏమనుకోబా, నేను మన ఇంటికి వచ్చి ఎన్నేళ్ళు అయ్యా?
ఏమనుకొని చెప్పు. నువ్వు వచ్చి ఇరవై రెండేళ్ళు అయింది అయింది
ఇరవై రెండేళ్ళు అయిపా. ఏమో నేను మన ఇంటికి రాబట్టి నీకు ఒక ఆడబిడ్డ అయ్యా.
అంటే ఏమి నీకు పుట్టిందేనా? అట్లా నీ ఉద్దేశమా?
నేను చెప్తా ఉన్నానా?
ఇంకేం ఎట్లా నువ్వు చెప్పేదే?
ఏమో నేను వచ్చిన వేళ విశేషం అంటే
ఏ అంటే నువ్వు వచ్చిన సమయము సందర్భము చక్కగా ఉన్నది కాబట్టి
ఇంత పొడవు చెయ్య, ఇంత పొడవు కాలు, అంతలో తలకాయ, అట్లా పెట్టి నా చేతికి ఇచ్చి నేను ఎట్లా సాకండల్లా ఏమన్నా
కాలు తలకాయ ఇస్తే ఎట్లా తాకినావా?
అమ్మ నేను నిద్ర లేస్తాను, ఇట్లా అన్ని పనులు చేస్తా ఉంటే అకస్మాత్తు నువ్వేం పని ఉన్నా చెప్పమ్మా, నువ్వు కూర్చొని చెప్తా ఉండు, నేను చేస్తా ఉంటాను అంటే అకస్మాత్తు నీకు కూర్చుండేక బాధ అయితే గమ్మున కొనుక్కొని ఉండమ్మా.
ఏం పనిలో?
నేను
ఏ నువ్వు నా ఇంట్లో పనివాడు కాబట్టి మేము చెప్పే పనులు చేయాలి నువ్వు.
నీకు తెలిసినో తెలియదో, లేదు నువ్వు చూస్తావో లేదో, అమ్మ నిన్ను నేల పెడితే మొన్న అవుతుంది అని రెండు కాళ్ళు పైకెత్తి నాకుతా ఉంటే
లేదు ఏ నాకేది కాదు, నీ పోయి సాకేది సాకేది.
అట్లాంటిది కన్నాలకి చాటు కడిపే కడిపే
నా గుర్రాన్ని బట్టి సవారు చేసిన రాజులకి నా కూతురిని వివాహం ఇచ్చేది.
రాజులకి
నీ ఎట్లా ఎదవమ నా కొడుకులు కాదురా.
మరి మరి నాకు
నీ నేనకైతేనేమో నా గుర్రాన్ని పట్టేది.
కాదుపా, నాకు తొంభై
తొమ్మిది అయిపోయింది, ఇంకొక ఏళ్ళు ఇట్లుంది. అది పడిపోతే పెళ్లి లేకుండా అయిపోతుంది.
ఏ
నాకు పెళ్ళన్నా చేయి, లేకుంటే మూడు దావులు కలిసి ఉంటే తర్వాత పాడు దేవరన్నా చేయి.
ఏ వద్దు వద్దు, పాడదావు వద్దు, పాడదావు చేస్తే మేము ఇంకా చాలా దినాలు నిన్న నమ్ముకోనడం. నీకు వివాహం కావాలంటే జనవరి వెళ్ళిపోతానంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో చేస్తా నీకు. పిల్లలకి ఏమిటి నీకు పెళ్ళి?
నేను పిల్లాడేనా? అప్పుడే లోపల అద్దంలో చూసుకుంటే పో, నాకు అన్నీ వచ్చేస్తున్నాయా.
ఏడొచ్చిందయ్యా?
అవును, నాకు వచ్చింది నీకెట్లా తెలుసులే.
చూడే తలకాయ మీద ఎంటికలు వచ్చిందా?
ఆడ కూర్చోండి, పిల్లలు కూడా వచ్చినాయి చూడు.
ఓ పిల్లలకంతా ఒకటా ఉన్నా, నాకు ఇంకా ఏడాడు వచ్చినాయి, మీసాలు వచ్చినాయి,
ఇంకా ఆడొచ్చినాయి. పుట్టిన మగ పురుషుడనగా మీసం వస్తున్నది.
ఇంకా వచ్చినాయి సంతలో,
ఏడా? సంతలా కాదు, సంత కాదు అది, సంకలాని.
ఇంకా వచ్చినాయిలే.
ఇంకా ఏడా?
ఓ వెనకల పక్క ఇంకేడొస్తే పెద్దోళ్ళక
ఎవరమ్మా?
చెప్పండి అక్క మీరన్నా.
ఓ ఆయమ్మ మేలు కదా, ఆయమ్మ చెప్పేది చూడే, ఆడొచ్చినాయని చెప్పు.
ఏమంట? ఏడా?
మెజెస్టిక్లే
మెజెస్టిక్ నువ్వే చూసినావు.
మెజెస్టిక్, బెంగళూరు మెజెస్టిక్ ఒకటా ఉంటుందే, దాని చుట్టూరా ఎన్ని ఉండేది వచ్చులో.
ఉంటుంది బస్సులు. బస్సులు కాదురా, బస్సులు.
అవునపా చేస్తావా?
ఏ ఎట్లుండాలి నీకు పెళ్ళం?
ఆపా నాకు ఎట్లుండాలంటావా? ఎట్లుండాలంటే పా, ఆహా అవురా అప్పా, దొరబిడ్డ కావాలయ్యా, దొరబిడ్డ కావాలయ్యా, దొరబిడ్డ కావాలయ్యా, దొరబిడ్డ కావాలయ్యా, దొరబిడ్డ. ఆహా సీటేసేరా గట్టెండల్లా చిన్నవుతా పోయిండల్లా, అవునా పెద్ద చేరా గట్టెండల్లా రెండవుతా పోయిండల్లా, పెద్ద చేరా గట్టెండల్లా, ఒకటో రెండో పీకెండల్లా, రెండో మూడో గుంజెండల్లా, దొరబిడ్డ కావాలయ్యా, దొరబిడ్డ కావాలయ్యా.
అంత మాత్రం అంటే చాలులేప్ప.
అంత మాత్రం ఉండే పెళ్ళం ఈ ఏరియాలో చిక్కదు నీకు.
ఎట్లుండాలి తెలిసిన?
ఎట్లుండాలా?
సిటీ రాగట్టెండల్లా చిన్నవుతా పోయాడు, చిన్నతనంలో బాగుండల్లా, పెద్ద పెద్ద చీర కట్టిండల్లా పెద్దవుతా పోయాడు, పాయా పడకట్లు బాగుండల్లా, ఒకటో రెండో పీకిండల్లా, రెండో మూడో అంటే ఒకటో ఒకటో క్లాస్ రెండో క్లాస్ అది మూడు కల్లా చూసిండల్లా.
ఎట్లా? ఏం ఏమిటికే? సరేలే. ఏ చదివింది అట్లా పెళ్ళామనే చేస్తాం.
యనమలపల్లి పెద్దది నీళ్ళు ట్యాంకీ ఉంది చూడే,
ఉంది.
అంతలా పెళ్ళామైతే
ఏమిటికి నేను నీకు అంతలా పెళ్ళామా
ఏమిటికి అకస్మాత్ ఇప్పుడు వాన వచ్చి ఎక్కడ పేర్లు
అంటే ఏం చేద్దాం అనుకున్నావా?
అంతలా పెళ్ళాం వెనకింటి ఉండే అనుకో, ఒక తావు నెల వాన వచ్చేందుకు ఒక తావు నిలబెట్టి పైకి ఎత్తేసి లోపలికి
ఉందనుకో.
పది మంది కానీ గొడుగు పెట్టిట్లే.
ఏ ఎదవా కారితే ఏం చేస్తావా?
చింతకాయ లేకుంటే బెల్లము కొంచెం సరిపోతుంది.
అందరూ నేర్చుకుంటారు. నీ ఇది
ఒకవేళ మన గుర్రాన్ని పట్టలేక సోలిపోతే వాళ్ళకేసే శిక్షలు ఏమిటప్ప?
మంత్రి ఏమి మనం వేసే శిక్షలు అడుగుతున్నావు తిరుపతి హానికిచ్చు. మరి గుర్రాన్ని బట్టి తుసోలు పడ్డారు మంత్రి శేఖరుడా ఇవుడు. మరి కాళ్ళకి సంఖ్యలు చేతికి బేడలు నేనే వేతులురా ఇవుడు. మరి మూడు ఏళ్ళు మంచిగా నేనే వేతులురా ఇవుడు. ఏడు ఏళ్ళు రా ఎందుకైతే కేవలతో తునురా మేము. మరి తప్పక పన్నెండేళ్ళకైదు రా శిక్ష వలరా ఇవుడు. ఒకవేళ మన గుర్రాలు పెట్టక సోలిపోయిన రాజులు ఆకుబేడీలు లాకబేడీలు వేసి కీలు కీలు సంఖ్యలు వేసి మూడు ఏళ్ళు ముచ్చకైదు, నాలుగేళ్ళు నల్లకైదు, ఏడు ఏళ్ళు హెండికైదు, పది ఏళ్ళు పాతికైదు, తప్పక పన్నెండేళ్ళ కాబలేక దోశలు చేపలు రా.
రాజులకి వేసి సరేపా ముచ్చు ఖైదీ నల్ల ఖైదుకి అవును అలాగనే మహాత్మని ఆజ్ఞానుసారముగా వచ్చిన రాజులకందరికీ ఈ విధంగా ప్రకటన చేసేస్తున్నా.
సై.
ఆహా రాజులారా, ఇదిగో మా గుర్రం వస్తా ఉన్నది. ఈ గుర్రాన్ని బట్టి సవారిగా వచ్చిన వారికి ఐదో కోట.